హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారంటే good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు ఎలా ఉండబోతుంది చూస్తున్న మా వ్యూవర్స్కి చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది? శ్రీమాత్రే నమః. The moon. ఎందుకండి బాధపడుతున్నారు? Two of swords, temperance, strength. Okay, ఈ కార్డ్స్ ఎలా వచ్చాయో అలానే పెట్టాలి. వన్ సెకండ్, మీకు కనిపిస్తుందా? Okay, bottom the deck. Eight of కప్స్తో మీరు ఏదో రిలేషన్లో నుంచి కానీ ఏదో ఉన్న సిచ్యువేషన్లో కానీ వాకవే చేసేసేసుకొని మీరు ప్రశాంతంగా గతాన్ని వదిలేసేసి అమ్మయ్య అని చెప్పేసానని ఊపిరి పీల్చుకొని కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది ఊపిరి పీల్చుకొని ఎయిట్ ఆఫ్ కప్స్తో మూవ్ ఆన్ అయిపోయారు. Super good. Okay, sun కొత్తగా ఒక ఆశ చిగురించటం, ఒక బ్రైట్ ఫ్యూచర్. మీకు ఏ రిలేషన్ వదులుకొని కొంతమంది మూవ్ ఆన్ అయిపోయి ప్రజెంట్లో బ్రతుకుతున్నారో కొంతమంది వ్యూవర్స్ చాలా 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 హ్యాపీగా ఉన్నారు. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయటం, డబ్బు సంపాదించుకునటం, ఒక కొత్త రిలేషన్లోకి వెళ్ళటం, కొంతమందికి మ్యారేజ్ అవ్వటం, కొంతమందికి చిల్డ్రన్స్ రావటం. బట్ ఏదైనా సరే కొంతమంది చూస్తున్న వ్యూవర్స్కి చాలా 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 వాళ్ళు వాళ్ళు ఎంత మటుకు కరెక్ట్, నేను చేస్తుంది రాంగా రైట్ అన్న ఉద్దేశంతోనే ఆలోచించుకొని ఉన్న సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. Very good.
సో మరి కొంతమంది మటుకు కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ అలానే ఉండిపోయారు, ఉన్న సిచ్యువేషన్లోనే ఉండిపోయారు. ఓకేనా? ఉన్న సిచ్యువేషన్లో ఉండిపోయారు. శని మహానుభావుడు కొంతమందికి కొన్ని పరీక్షలు అయితే పెట్టడానికైతే సిద్ధంగా ఉన్నారు. ఓకే, శ్రీమాత్రే నమః. అయితే ఒక్క నిమిషం, ఏంటి మైక్, what happen మైక్కి మార్నింగ్ మార్నింగే? The మూన్తో మీరు చాలా చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. చూస్తున్న వ్యూవర్స్ ఈరోజు ఏ విషయం ఎందుకు ఇలా అని చెప్పేసానంటే, ఈయన ఉన్నారు కదా, ఈయన వల్ల ఎలా ముందుకెళ్ళాలో అర్థం అవ్వట్లేదు, సిచ్యువేషన్ ఎలా గ్రో చేయాలో అర్థం అవ్వట్లేదు, సొసైటీ పరంగా బాధపడుతున్నారు, ఇంట్లో పరంగా బాధపడుతున్నారు, చేస్తున్న వర్క్లో బాధపడుతున్నారు, ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. టూ ఆఫ్ స్వార్డ్స్తో క్రాస్ రోడ్లో ఉండి విపరీతంగా టెన్షన్ పడుతున్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం అవ్వట్లేదు. తీసుకునే ముందు మీరు భయపడుతున్నారు, వెళ్ళనా వద్దా, వెళ్ళనా వద్దా. ఎందుకనంటే ద మూన్తో మీకు క్లారిటీ లేదు, చీకట్లో ఉన్నారు, వెలుగులోకి రాలేకపోతున్నారు. మీ నిర్ణయాలపైనే మీకు నమ్మకం ఉన్నా కూడా, మీ మీ సిక్స్ సెన్స్ మీకు చెప్తున్నా కూడా దాన్ని మీరు పట్టించుకునే పొజిషన్లో మీరు లేరు. ఓకేనా? మీకు చెప్తుంది ఇది కాదు ఇది అని చెప్పేసాను, అయినా సరే యూనివర్స్ మీకు ఏదో ఒక రకంగా మీకు తెలియజేస్తుంది, బట్ దాన్ని మీరు పట్టించుకునే పొజిషన్లో మీరు లేరు. టూ ఆఫ్ స్వార్డ్స్తో ఒక గజిబిజి గజిబిజి గజిబిజి. ఓకేనా? టెంపరెన్స్తో బ్యాలెన్స్, కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ బ్యాలెన్స్ కోసం అయితే వస్తు వాళ్ళ లైఫ్లో వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ బాటమ్ డెక్ కొంతమందికి చాలా పాజిటివ్గా వచ్చేసింది. అయితే టెంపరెన్స్తో బ్యాలెన్స్, ప్రశాంతం, ఫస్ట్ మైండ్ని మనసుని కంట్రోల్ చేసుకొని ప్రశాంతంగా ఉంటే ప్రతిదానికి ప్రతి సిచ్యువేషన్కి ఒక ఆన్సర్ దొరుకుతుంది. బట్ అది ఆన్సర్ చూసే పొజిషన్లో మీరు లేరు. ఎందుకు అని అంటే the moon. Okay, ఈ మూన్ ఏంటి? మనసుకు కారకుడు, చంద్రుడు మనసుకు కారకుడు. ఓకేనా? ఏంటి అని అంటే చంద్రస్థానం కొంతమందికి చాలా నీచంగా ఉన్నా, తక్కువగా ఉన్నా, మనసు అలజడి, క్లారిటీ ఉండదు, టెన్షన్ ఎక్కువ, ఏ రిలేషన్లోకి వెళ్ళిన బాధ, మధ్యలోనే ఆగిపోవటము. ఈ టెంపరెన్స్తో కొంతమంది బ్యాలెన్స్ రాబోతుంది. సెవెన్ అప్ కప్స్తో చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఏ ఒక రూట్ కాకపోతే ఒక రూట్లోకి వెళ్ళొచ్చు అని మీకు ఎన్నో ఉన్నాయి. కొంతమంది చూసిన వ్యూవర్స్ కొద్ది రోజులే కొంతమంది రిలేషన్ ఉంటారు, మరి అది ఏం చేసుకుంటారు, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తారు, అక్కడ ఏం చేసుకుంటారు, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తారు. అలా కొంతమంది అలా సైకిల్ ఎండ్ చేసుకుంటూనే ఉంటారు, స్టార్ట్ చేసుకుంటూనే ఉంటారు. వాళ్ళకి ఎక్కడ అనేది పాజిటివ్ అనేది వాళ్ళకు రాదు. ఓకేనా?
సో ఈరోజు ఇలా ఆలోచిస్తూ ఉంటారు. మీరు రెండు విషయాల్లో జగులవుతున్నారని చెప్పాను కదా. ఎక్కువ మీకు సాక్రిఫై చేయటము, ఇవ్వటము, హార్డ్ వర్క్, బట్ ఎంత చేస్తున్నా కూడా మీకు తగిన అసలు రిజల్ట్ రావట్లేదు. మీకు మిమ్మల్ని గుర్తించట్లేదు, మీ కన్నీళ్ళకు విలువ లేదు, మీ బాధకు విలువ లేదు. ఇలా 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 మీరు ఒకటి కాదు రకరకాలుగా ఆలోచిస్తూ ఇలా బాధపడుతూనే ఉంటారు. జడ్జిమెంట్తో ఇది అన్నిటికీ కారణం ఏంటి అంటే కర్మ. నేనేం చేశాను, నాకు ఎందుకు ఇలా అవుతుందో, అసలు దేనివల్ల అవుతుందో, ఎందుకు ఏ రిలేషన్లో సక్సెస్ లేదు, వర్క్ విషయంలో సక్సెస్ లేదు, హెల్త్ పరంగా సక్సెస్ లేదు, ఇంట్లో సక్సెస్ లేదు, బట్ ఎందుకు ఇలా అవుతుంది అని అని అనుకుంటుంది కర్మ. అది మనం దేనివల్ల అవుతుంది అని అనేది తెలుసుకోవాలి. ఓకేనా? బట్ ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచిస్తూనే ఉంటారు. కొంతమంది బాటమ్ డెక్ ఇక్కడ వచ్చేసి చాలా పాజిటివ్గా వచ్చింది కదా, వాళ్ళు ఒక ఒక స్టెప్ తీసుకున్నారు, న్యూ బిగినింగ్ చేస్తున్నారు, కొత్తగా ఆలోచిస్తున్నారు, రిలేషన్ పరంగా ఆలోచిస్తున్నారు, వర్క్ విషయంలో ఆలోచిస్తున్నారు, బిజినెస్ విషయంలో ఆలోచిస్తున్నారు. బట్ ఏదైనా సరే టెంపరెన్స్ కింద జీరో మన ఫూల్ వచ్చేసింది కాబట్టి న్యూట్రల్గా రిలాక్స్గా ఏది చేయాలో ఏది చేయకూడదో ఆలోచించి కొంతమంది స్టెప్ తీసుకుంటారు. మరి కొంతమంది ఇలా ఎందుకు చూస్తున్న వ్యూవర్స్, ఇలా ఎందుకు, దేనికి కారణం ఏంటి అని ప్రతిదీ ఆలోచించుకొని అలా గతంలోనే ఉండి ఉండిపోయి ఆలోచిస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇలా కొంతమంది let go చేసేసుకొని ప్రశాంతంగా దైవం మీద యూనివర్స్ మీద భారం వేసేసుకొని కొంతమంది ముందుకెళ్ళిపోతుంటారు. ఇలా మీకు ఉండబోతుంది ఈరోజు. ఓకేనా? ఒక్కసారి ద మూన్కి క్లారిఫికేషన్ తీద్దాం. No beginning, two of స్వర్డ్స్కి five wands, cups. Okay, చెప్తున్నాను కదా, ఒక స్టెప్ తీసుకోవాలన్నా భయపడుతున్నారు, బాధపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. బట్ ఎనీవే ఏదైనా సరే మీకు అవకాశం కళ్ళ ముందున్నా కూడా దాన్ని చూసే పొజిషన్లో మీరు లేరు. ఎందుకు అని ఫస్టే చెప్పాను నేను. చీకటి ఉన్న వాళ్ళకి చీకటి ఇష్టం. ఎప్పుడు గది లోపల డార్క్గా కూర్చొని ఏడవటము, ఎవరిని కలవకుండా ఎవరిని కలవకుండా ఎవరిని కలవకుండా ఇలా ఆలోచిస్తూనే ఉంటారు అన్నట్టు. ఫైవ్ ఆఫ్ వ్యాన్స్తో మీ గ మీ మైండ్లో గజిబిజి గజిబిజి, బట్ అది గజిబిజి ఉన్నా కూడా కింగ్ ఆఫ్ కప్స్తో మీకు క్లారిటీ తెలుసు, మీరు ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు, మీకు అన్నీ తెలుసు. బట్ ఏంటి అని అంటే మీరు స్టెప్ తీసుకునే పొజిషన్లో లేరు. ఓకేనా? One second. ఈరోజు ఇలా మీరు ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లో ఇలా సాడ్గా ఉండబోతున్నారు. కొంతమంది ఆల్రెడీ చూస్తున్న వ్యూవర్స్, కొంతమంది గతాన్ని let go చేసేసారు, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. Very good, very good.
ఏంజల్స్ని ఒకసారి అడుగుదాం. Take action. చెప్పాను కదా, క్రాస్ రోడ్లో ఉన్నారు, యాక్షన్ తీసుకోండి. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది యాక్షన్ తీసుకోండి. Ask for help from others. మీకు తెలియకపోతే ఎవరినైనా అడిగి తెలుసుకోండి, నేను ఏం చేయాలి, ఎలా చేయాలి. ఇలా టూ ఆఫ్ స్వార్డ్స్తో గజిబిజిలో ఉండకండి, క్రాస్ రోడ్లో ఉండకండి. మీ మైండ్, మీ ఇంట్యూషన్ చెప్తుంది ఆల్రెడీ. ఓకే, మీకు తెలియకపోతే మీ కొలీగ్నో, మీ ఫ్రెండ్స్నో, మీకు నచ్చిన వాళ్ళనో ఒకసారి అడిగి తెలుసుకోండి. మీ లోపల మీరు ఉంచుకోండి. లుక్ ఫర్ సైన్ చెప్తున్నాను కదా, ఎలాంటిది వచ్చినా కూడా నిర్భయంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. Meditation bring answer. మీ ఇంట్యూషన్ అడగండి, మీ మనసాక్షిని అడగండి. Yes, no need worry. Okay, మీ ఇంట్యూషన్ అడగండి, మీరు ఏం చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి అని మీకు ఆన్సర్ ఖచ్చితంగా దొరుకుతుంది. ఎనీవే, ఈరోజైతే కాస్త ఆలోచించుకోండి. ఊరికే జరిగిపోయిన దాని గురించి ఆలోచించకండి, బాధపడకండి. బాధపడి ఏడిస్తే మనకి ఏది రాదు, టైం వేస్ట్ తప్ప. ఓకేనా? ఇదండి నా రీడింగ్. ఈరోజైతే మీకు ఇలా గడవబోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. గతాన్ని వదిలేయండి, ప్రజెంట్లో ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. జరిగేది ఏదైనా మన మంచికే. ఒక లెసన్, మనం ఒక గుణపాఠం నేర్చుకుంటున్నాము అననేసి అనని అనుకోండి. ఎన్ని ఫెయిల్యూర్స్ చూస్తే అంత సక్సెస్ వస్తుంది మన లైఫ్లో. ఓకేనా? ఇదండి నా రీడింగ్. ఓకేనా? మీకు కానీ పర్సనల్ రీడింగ్ కన మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, thank you, bye, God bless you.